దొంపల్లో మంచి దొంపలు క్యారెట్ బీట్రూట్ వీటిని చాలామంది పిల్లలు ఇష్టపడిన వారు కూడా ఉంటారు అలాంటి వారికి బీట్రూట్ క్యారెట్ పొడులు ఇప్పుడు చక్కగా అందుబాటులోకి వచ్చేస్తున్నాయి బీపీ ఎక్కువ ఉన్నవారు బీట్రూట్ పొడి చాలా బాగా ఉపయోగపడుతుంది ఆ బీట్రూట్ పొడి వెజిటబుల్ జ్యూసుల్లో కానీ ఇతర జ్యూసుల్లో కానీ నీళ్ళల్లో కానీ కలుపుకుని త్రాగొచ్చు అలాగే పిల్లలకి కంటిచూపు మెరుగవ్వాలంటే పుల్కా పిండిలో ఈ క్యారెట్ పొడిని ఎక్కువ కలిపేశారనుకోండి కంటిచూపు మెరుగవటానికి క్యారెట్ పొడి అట్లాగే వంటల్లో ఉప్పు లేని లోటు లేకుండా మంచి టేస్ట్గా వంటలు చప్పదనం లేకుండా కమ్మగా ఉండటానికి పాలక్ పొడి పాలక్ పొడి రూపంలో వేసినప్పుడు తక్కువ వేసినా ఎక్కువ టేస్ట్ సాల్టిష్ నేచర్ వచ్చేస్తుంది అనమాట విటమిన్ కే రిచ్ పాలక్ పొడి అట్లాంటి దానికోసం అది వాడుకోవచ్చు అనమాట అలాగే పుదీనా పొడి మన లోపల బాగా ఇన్ఫ్లమేషన్స్ తగ్గించడానికి శ్లేష్మాన్ని తగ్గించడానికి దగ్గు కఫం లాంటివి ఉన్నప్పుడు తగ్గించడానికి ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి పుదీనా చాలా మంచిది అనమాట ఆ పొడిని కూడా మనం పుల్కాల్లో కానీ జ్యూసుల్లో కానీ ఈ కార పొడుల్లో కానీ ఇట్లాంటి వాటికి వాడుకోవచ్చు అనమాట ఇలాంటి పొడులన్నీ కూడా ఈ మధ్య మన సలహా మీద ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారికి కూడా ది గుడ్ హెల్త్ బ్రాండ్ మీద ఇలాంటి నాలుగు పొడులను కూడా మీకు ఒరిజినల్ క్వాలిటీని తెచ్చి చక్కగా అందిస్తున్నారు ఇప్పుడు ఆశ్రమంలో మేము ఇట్లాంటివన్నీ వాడుతున్నాం బాగా మీరు కూడా ఇంట్లో వాడుకుంటే కూడా మీకు మీ పిల్లలకి కుటుంబానికి ఆరోగ్య లాభాలు మంచిగా వస్తాయి కాబట్టి ప్రయత్నించి చూడండి